ఇదే రకం వచ్చి తీస్తారు కదండి, ఇది తీసుకుని ఎడిట్ చేయవచ్చు ఆయన. ఇది మిక్స్ చేయవచ్చు, అది యాడ్ చేయవచ్చు, యాడ్ చేయలేదు కదా.
దీన్న అటు ఈ నంబర్ రావాలా?
క్లిప్ మనం.
మిక్సింగ్ మామూలుగా తయారు చేసి.
రాత్రి అందిన సమాచారం మేరకు ఒక ఆడపులి రైలు పట్టాల మీద గాజులపల్లి దిగువపేట మధ్యలో two twenty eight by two kilometre railway kilometre దగ్గర పడి ఉన్నది. అది రైల్వే వాళ్ళు పవర్ ఎక్స్ప్రెస్ ఉన్న డ్రైవర్ ఇంటిమేట్ చేయడం వల్ల గాజులపల్లి స్టేషన్ మాస్టర్ మాకు మెసేజ్ ఇచ్చారు రాత్రి టెన్ ఫార్టీ ఫైవ్కి. సో ఇప్పుడు ఇమ్మీడియట్గా స్టాప్ పోయి మేము ఒకటి రాత్రి ఒంటి గంట నుంచి ఒకటిన్నర లోపల మొత్తం గాలించగా two twenty five by two pole దగ్గర పడి ఉన్నది అది ట్రాక్లోనే. సో దాన్ని కనుక్కొని పొద్దున్న రాత్రి సిబ్బందిని అంతా కూడా అలర్ట్ చేసి ఉదయాన్నే డాక్టర్స్కి అంతా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ప్రిలిమినరీ రిపోర్ట్ పంపడం జరిగింది ఆఫీసర్స్కి. సో ఇది ఇంతకుముందు కూడా చిరుతపులి అదే స్పాట్లో చనిపోయింది. అది ఎలా ఉందంటే అక్కడ నేరో ఉంది, పైన అటు కొండ ఇటు కొండల కొట్టేసి ట్రాక్ వేసారు. అనిమల్స్ పక్క వనికి లేవు ఆ మధ్యలో. అందులో ఎలక్ట్రిక్ ట్రైన్ కాబట్టి సైలెంట్గా వచ్చింది. అనిమల్ బిహేవియర్ ఏంటంటే లైట్ పడుతుంది ఆగిపోతుంది, కళ్ళ మీద పడుతుంది. సో ట్రాక్ వచ్చినప్పుడు ఆగడంతా కొట్టడం జరిగింది. ఇమ్మీడియట్గా స్టేషన్ వాళ్ళు మెసేజ్ ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పుడు డాక్టర్స్ వచ్చి పోస్ట్ మార్టం రిపోర్టు చేయడం జరుగుతుంది. పోస్ట్ మార్టం చేసిన తర్వాత అక్కడే కన్నం చేయడం జరుగుతుంది సార్ ఆధ్వర్యంలో కన్జర్వేటర్. మాకు ఎన్టీసీఏ గైడ్లైన్స్ ఉన్నాయి, అంటే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ వాళ్ళకి ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్, అంటే ఏం చేయాలి ఒక అనిమల్ చనిపోయినప్పుడు, దాని ప్రకారం మేము చేస్తాం.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news nine subscribe చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.